అందరికి నమస్కారాలు నక్షల్ ఒకటి ఫస్ట్ టైం నేను నైన్టీ ఫైవ్ లో సీఎం అయ్యాను ది ఆఫీసర్స్ ఆర్ వర్కింగ్ టైం మీలో కొంతమంది ఫోర్త్ టైం కానీ ఎప్పుడు కూడా నాకు ఇంత కన్సర్న్ కలగలేదు ఫస్ట్ టైం కన్సర్న్ అడ్మినిస్ట్రేషన్ ఆల్ ఇండియా సర్వీసెస్ కానీ ఐఏఎస్ లేకపోతే ఐఎఫ్ఎస్ మోస్ట్ రెస్పెక్టబుల్ సర్వీసెస్ నేషనల్ ఇంటిగ్రిటీ కోసం కూడా ఒక స్టేట్ ఆఫీసర్స్ కాకుండా డిఫరెంట్ స్టేట్స్ నుంచి అలొకేషన్ ఇస్తారు అది ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి ఇదే ఆఫీసర్స్ తొంభై ఐదు బ్రహ్మాండంగా ఈ రోజు జరిగిన డెవలప్మెంట్ అంతా కంట్రీకి ఒక ఆదర్శంగా చేశారు కానీ ఈ ఐదేళ్ళు మాత్రం ఏం చేశారో మీరే ఆత్మవిమర్శ చేసుకోవాలి ఐ డోంట్ వాంట్ టెల్ ఆల్ దీస్ థింగ్స్ నా ఎందుకంటే నేను చూసిన తర్వాత అడ్మినిస్ట్రేషను ఇంత అన్యాయంగా తయారవుతుందని నేను ఎప్పుడు ఊహించలేదు డెవలప్మెంట్ కూడా నేను చూస్తున్నా నిన్నటినీ చూస్తున్నా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా డీఫంక్ట్ అయినాయి సిస్టమ్స్ అన్ని కూడా డీడీల్ అయిపోయినాయి నేను మాట్లాడతాను నా మీద ఒక పవిత్రమైన బాధ్యత ఉంది ఎప్పుడూ లేనంత ఫ్రస్ట్రేషన్ కమోషన్ ప్రజల్లో వచ్చిందంటే దానికి కారణం ఈ ఐదేళ్ళు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పనులే కారణం ఎప్పుడు డెమోక్రసీ అనేది ప్రజల అవిష్టి ప్రకారం మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది ఆ విధంగా సరే నేనేదో బాత్తో నాకు జరిగిన అన్యాయం కాదు నేను మాట్లాడేది నాకు జరిగిన అన్యాయం నేను ఎప్పుడూ మాట్లాడను కానీ రాష్ట్రానికి జరిగిన అన్యాయం అవన్నీ మళ్ళీ ఒకసారి మాట్లాడతాను మీ అందరితో మాట్లాడిన తర్వాత ఏ విధంగా మనం అడ్మినిస్ట్రేషన్ స్ట్రీమ్ లైన్ చేయాలో చేస్తాం నిన్నే ప్రమాణ స్వీకారం చేశాను ఈరోజు ఫస్ట్ వచ్చి ఒక రెండు నిమిషాలు ఇక్కడ స్పెండ్ చేశాను రేపు ఎల్లుండి ఇంకా నాకు కొన్ని పనులు ఉన్నాయి అవన్నీ పూర్తి చేసుకొని మళ్ళీ వస్తాను ఫుల్ అడ్మినిస్ట్రేషన్ పెట్టిన తర్వాత మీ అందరితో మాట్లాడతాను धनकीर्ति चरित्र కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం మళ్ళీ నీదే కావాలంటూ పాలన జనసంద్రం మొత్తం ఒకటై చేసను సంతకం వజిన్ చాకా నువ్వు తడబడకు